మిమ్మల్ని దేవుని జ్ఞానంలో సంపూర్ణులు చేయాలి ఇది ఒక వ్యవస్థగా మీరు చూడకండి ఎవండి వీళ్ళెవరో అండి ఎవరండి వీళ్ళు బిఓ ఇవ్వండి వీళ్ళు ఎవరండి పలానా దయచేసి కాసేపు ఈ ఈ వ్యవస్థ అనేదాన్ని పక్కన పెట్టండి మీరు కేవలం ఏంటంటే వ్యవస్థల పేరుతో మీరు వాక్యాన్ని వింటే వాక్యం మీకు ఎప్పటికీ అర్థం కాదు మేము ఏ సంస్థకు సంబంధించిన ఎవరో అన్నది పక్కన పెట్టండి ఒకటి రెండు మా వెనక్కి ఎవరు అన్నది కూడా మీకొద్దు మేము చెబుతున్నది వాక్యానుసారంగా ఉంటే మీరు వినండి ఉంటే మీరు స్వీకరించండి లేకపోతే అడగండి లేకపోతే వదిలేయండి మీరు ఏం వింటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ మీరు ఏం వింటున్నారు అన్నది ముఖ్యం తప్ప మీకు చెబుతున్న వాళ్ళు ఎవరు అనేది మనకు వద్దు మన బ్యాక్గ్రౌండ్ తో మనకు పని ఏంటి మనకు కావాల్సిన బైబుల్ తో పని తప్ప నా బ్యాక్గ్రౌండ్ తో మీకు పని అండి ఇప్పుడు నా ఊరేటో మీకు తెలియాలా నా డేట్ ఆఫ్ బర్త్ ఏంటో మీకు తెలియాలా నా కులం ఏంటో మీకు తెలియాలా అవసరం లేదు మరి ఏం కావాలి మీకు నేను చెప్పే మాటలు కావాలి నీ చెబుతున్న మాటలు బైబిల్లో ఉన్నాయా అవి అది కావాలి బైబిల్ అనుసారంగా ఉందా లేదా అది మనకు అవసరం ఎందుకు మాట చెప్తున్నాడు కొంతమంది ఏంటంటే ఆ వీళ్ళు ఎవరండి ఫలానా వాళ్ళండి మనం వెళ్ళకూడదండి ముందే డిసైడ్ అయిపోతారు ముందే ఫిక్స్ అయిపోతారు ఆ వీళ్ళు వెనకాల ఎవరున్నారండి మళ్ళా చెప్తున్నాను కదా బట్టి దయచేసి వాక్యాన్ని వినే ప్రయత్నం మీరు ఎప్పుడూ చేయకండి సత్యాన్ని బట్టి మాత్రమే వాక్యాన్ని వినే ప్రయత్నం చే నేర్చుకోవలసిన వాడికి ఉండవలసిన మొదటి లక్షణం అది